నిన్ను అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ బయట నుండి చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే వీళ్ళు వీళ్ళు క్లోజ్ గానే ఉంటారా, వీళ్ళకి వీళ్ళకి ఏమంటారు మధ్యలో ఏమంటారు, ఇప్పుడు సింగర్ సింగర్ కి కాంపిటీషన్ ఉంటది, నాగలక్ష్మి అంటే ఇంకో సింగర్ కి పడదు, ఇంకో సింగర్ అంటే నాగలక్ష్మి, ఇట్లా ఉంటాయి.
<laughs> పడదు.
అవి కూడా ఉన్నారు.
నిజమే నువ్వు చెప్పింది నిజమే, పడదు.
అవునా? అట్లా కూడా ఉన్నారా?
అయ్యో ఉంటది, ఎందుకు ఉండదు?
<laughs>
ఇప్పుడు లైన్గా నా పాటలే హిట్ అవుతున్నాయి అంటే ఇంకా ఇంకా సింగర్లు కుళ్ళుకోరా నా మీద?
<laughs>
తర్వాత లైన్గా నీ పాటలే హిట్ అవుతున్నాయి అంటే నేను కుళ్ళుకోనా నీ మీద?
అవును. నువ్వు కుళ్ళుకుంటావా?
మొత్తం ఈమెదే లైఫ్ నడు, ఈమెదే రాజ్యం నడుస్తుంది అమ్మ, ట్రెండింగ్ సింగర్ అమ్మ అంటారు. మధు ఇప్పుడు నవ్వొచ్చు కానీ ఇది ఫ్యాక్ట్.
అవును. ఉంటది. అంటే నీ లైఫ్‌లో కూడా ఉందయితే అది.
అయ్యే అట్లే నేనెప్పుడు అనుకోలేదే వీళ్ళది హిట్ అవుతుంది వాళ్ళది హిట్ అవుతుంది.
నీ గురించి అనుకున్న వాళ్ళు ఉండరు.
మరి నా గురించి అనుకుంటారు కావచ్చు, ఈ పిల్ల మొత్తం రాఖీ పాటలు ఉన్న పాటలు అన్ని పిల్లనే చేస్తుంది అని అనుకుంటారు.
పదహారు పాటలు నువ్వే లాక్కున్నాక పదహారు పాటలు నువ్వే లాక్కున్నాక ఎవరికమ్మా ఇంక అక్కడ స్కోప్ ఉంది చెప్పు ఒకసారి.
<laughs>
రాఖీ ఆ!
నీకు ఇంకోటి చెప్పనా, ఇప్పుడు రాఖీ మొన్న లాస్ట్ టైం పద్నాలుగో తారీఖు ఏమో వచ్చింది.
హ్మ్.
ఫస్ట్కి అందరు ప్రోమో రిలీజ్ చేసామన్నారు.
ఆ!
పోయిన మంత్ అంతా నేను బిజీగానే ఉన్నా రాఖీ పాటలతోటి. ఒకటో తారీఖు ప్రోమో రిలీజ్ చేసే పద్నాలుగు తారీఖు ఏదో డేట్కి వచ్చింది, సెవెంత్కా పద్నాలుగుకో ఏదో డేట్కి అయితే వచ్చింది, మిడ్ వీక్లో వచ్చింది రాఖీ.
హ్మ్.
మిడ్ వీక్లో వస్తే రేపు తెల్లారి రాఖీ అనగా కూడా నాకు ఈరోజు పాటలు పంపుతున్నారు, షూట్ చేద్దాం ఈరోజు షూట్ చేసి రేపు రిలీజ్ చేద్దాం, ఈరోజు షూట్ చేసి మేము నైట్ అంతా కూర్చొని ఎడిటింగ్ చేసుకుంటాం. ఒక ఐదారు పాటలు నేను మిస్ చేసుకున్నా ఈ ఇయర్,
హ్మ్. ఇంకా.
అంటే పోయిన ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో.
<laughs> అదే. అదే.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దేవుని దయ ఉంటే దేవుడా ప్లీజ్ ఈసారి కూడా నాకే ఒక పది పాటలు వచ్చేటట్టు చూడు.
ఒక రెండు మూడు సంవత్సరాల నుండి రెండు మూడు సంవత్సరాల నుండి రాఖీ పాట అనంగానే ప్రతి ఒక్కరు డైరెక్టర్ గాని, ప్రొడ్యూసర్ గాని ఫోన్ కొట్టేది singer Nagalakshmi ఆచార్య గారు.
నాగలక్ష్మికి ఎందుకు ఫోన్ వస్తుంది అని అంటే, నాగలక్ష్మి తక్కువ బడ్జెట్ తీసుకుంటుంది ఒకటి, సెకండ్ న్యాచురల్గా ఉంటుంది ఆమె యాక్టింగ్.
ఓకే.
ఏదో ఒక పాటకు ఒక ఇరవై వేలు పెట్టాలి లేకపోతే ఒక పదిహేను వేలు పెట్టి ఆర్టిస్ట్ని పిలిపియాలన్నట్టు నాగలక్ష్మి ఎప్పుడు ఆలోచించదు.
షూట్ అయిపోతది, వెళ్ళిపోతది. తర్వాత డబ్బుల గురించి అసలు క్వశ్చన్ రాదు. వేసేదాకా వెయిట్ చేస్తది.
వెయిట్ చేస్తా, కానీ ఒక వారం రోజులు అయింది అని అంటే ఫోన్లు కొడతా ఉంటా టక టక టక, అన్నా పైసలు ఇవ్వన్నా అన్నా అన్నా అన్నా.
ఫోన్లు కొడతది. అవును.
మళ్ళీ నాకు కూడా పని ఉంటుంది కదరా, డబ్బులు ఎవరికైనా ఫుడ్ ఇంపార్టెంట్ కదా.
అది కానీ నేను కొంతమంది ఆర్టిస్ట్లను చూసింది ఏంటంటే, నేను లైవ్లో చూసినాను, అది మాట్లాడుకున్నాం కూడా మేము. షూట్ ప్యాకప్ అనగానే పైసలు కొట్టు అనేవాళ్ళు చాలా మంది ఉంటారు.
ఏ అట్లేం ఉండనులే నేను.
కానీ అలా అడిగినప్పుడు నీకు ఆ డైరెక్టర్కి కానీ నీకు ఆ ప్రొడ్యూసర్కి కానీ బాండ్ అనేది క్రియేట్ అవ్వదు అసలు. ఆ మంచితనం అనేది కనిపించదు కదా. నీ వర్క్ నువ్వు చేసుకొని వాళ్ళ మీద నమ్మకంతో, ఇప్పుడు నీ మీద నమ్మకంతో వాళ్ళు సాంగ్ ఒప్పుకున్నారు, వాళ్ళ మీద నమ్మకంతో నువ్వు ప్యాకప్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఓ వన్ డేకో టూ డేకో అన్న ఏమైందన్న పేమెంట్ ఏమైనా టైం పడుతుందా వేస్తారా, అది ఓకే.
మళ్ళీ నేను కూడా నమ్మకం లేని వాళ్ళకి ఎందుకు మధు నువ్వు అన్నట్టు నమ్మకం లేని వాళ్ళ దగ్గర నేనేం ఆపను.
ఇప్పుడు నువ్వు కొత్తగా నాకు పరిచయం, ఈ రోజే ఫోన్ చేసి అమ్మ ఒక సాంగ్ ఉంది రాఖీ సాంగ్ షూట్ చేద్దాము, కొంచెం ఈ లొకేషన్లో షూట్ ఉంటుంది అని చెప్పేసి నువ్వు నన్ను పిలిచినావు.
హ్మ్. హ్మ్.
పిలిచిన తర్వాత నువ్వు అడ్వాన్స్ ఏమి వేయలేదు, నేను వచ్చిన షూట్ చేసుకున్నా పొమ్మనంటే నేను ఎందుకు పోతా?
హ్మ్.
నువ్వు నాకు ఒక గత ఒక పది రోజులుగా తెలుసు, నీ క్యారెక్టర్ తెలుసు, నీ బిహేవియర్ తెలుసు, నువ్వు మాట్లాడే విధానం తెలుసు, నువ్వు అందరికి ఎట్లా అందరితో ఎట్లుంటావు అనే విషయం తెలుసు.
అవును.
సో నీ నువ్వు మంచోనివి అయినాక నేను ఎందుకు నేను పైసలు అడుగుతా?
ఆ!
కొంతమంది ప్రొడ్యూసర్లను నేను ఫోర్స్ చేసిన టైమ్స్ కూడా ఉంది.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు ఒక ఈవేళ ఈ ఇంటర్వ్యూ చూస్తే అబ్బో ఈమెనా వారం రోజులు ఆగుతుందా అని అనుకుంటారు. నేను ఆగలే మీ దగ్గర, ఎందుకు అని అంటే మీ మీద నాకు నమ్మకం లేక.
హ్మ్. నమ్మకం లేక.
ఇప్పుడు మీరు రెండోసారి పిలిచిర్రు అనుకో, మీ మీద నాకు నమ్మకం ఉంటుంది, ఒక వారం రోజులు టైం ఉంటుంది నాకు.
హ్మ్. సూపర్ అసలు నిజంగా. <chuckles> ఓకే. ఈ మధ్య ఎక్కువ వేములవాడలో త్యాగరాజ కీర్తనలు స్టేటస్‌లలో గూడా అవే.
<laughs>
దీని గురించి ఏంటి? ఆపర్చునిటీ ఎలా వచ్చింది ఏంటి?
నేను స్వరాలయ మ్యూజిక్ అకాడమీలో
Class.
స్టూడెంట్ని, కర్ణాటిక్ వోకల్ నేర్చుకుంటున్నా నేను.
ఓకే. ఓకే.
సో <clears throat> మా ఇన్స్టిట్యూట్ వాళ్ళందరికీ రామేష్ శర్మ సార్ మా సిరిసిల్లాలో వేములవాడలో ఆస్థాన గాయకులు ఆయన.
ఓకే.
సో ఆయన రిటైర్ అయిపోయారు, కానీ ఆయనే కంటిన్యూ అవుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. సో ఆయన అమ్మ మీరు బాగా పాడతారు కదా, రేవతి మేడం సార్ సార్ గారి స్టూడెంట్ మా మేడం గారు, మా మేడం గారి స్టూడెంట్స్ మేమందరం. సో మా మేడం గారి త్రూలో సార్ పరిచయం అయ్యారు మాకు. ఆ పరిచయంతో సార్ మేము కూడా పాడతాము వేములవాడ టెంపుల్లో అని అడగగానే అవకాశం ఇచ్చినారు సార్.
ఓకే.
అవకాశం ఇచ్చి మొన్న రీసెంట్గా జరిగిన నాద బ్రహ్మ లయ బ్రహ్మ త్యాగరాజ స్వామి వారి ఆరాధనోత్సవాలలో మాకు ఒక టూ డేస్ అవకాశం వచ్చింది.
Chance.
సో మేమందరం మ్యూజిక్ క్లాస్ తరపున వెళ్ళి ఆయన కీర్తనలు పాడొచ్చినాం.
ఏదన్నా ఒక్కటి ఆయన కీర్తనల నుండి మీకు బాగా నచ్చింది?
రామ రామ నీ వరము గమ రామ, రామ రామ నీ వరము గమ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రారా, రామ రామ నీ వరము గమ రామ సీత, రామ రామ సాధు జన ప్రేమ రారా.
సూపర్. అంటే మన దగ్గర మన ఏమంటారు వేములవాడ అంటే ఇంకా మన ఇల్లులాగా అనుకుంటాం గదా! అక్కడ అవకాశం రావడం చాలా గొప్ప విషయం నిజంగా. మనం వెళ్తాము, దర్శనం చేసుకుంటాం, వస్తాం. కానీ అక్కడ మనకి ఈ అవకాశం రావడం అనేది
అవకాశం రావడం నిజంగా మేమైతే ఎంత హ్యాపీగా ఉన్నామో. మేము మేము పర్ఫార్మెన్స్ ఇచ్చే ముందు రోజు ఎయిటీన్త్ రోజు స్టార్ట్ అయింది ప్రోగ్రామ్. సో ఎయిటీన్త్ రోజు ప్రియా సిస్టర్స్ వచ్చినారు.
విద్వాంసులు వాళ్ళు. చెప్పలేను అసలు వాళ్ళ గురించి. చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలుసు. ఈ కర్ణాటిక్ వోకల్ అంటే మ్యూజిక్ టచ్ ఉన్న వాళ్ళకి వాళ్ళు పరిచయం అనమాట. వాళ్ళ ప్రోగ్రామ్కి వెళ్ళాలంటే ఒక టికెట్కి టెన్ థౌజండ్ పెట్టి వెళ్ళాల్సి ఉంటుంది వాళ్ళ కాన్సర్ట్ కాన్సర్ట్స్కి వెళ్ళాలి అని అనుకుంటే. మేము ఫ్రీగా చూసినాము. చూసినంతసేపు కళ్ళ నుంచి నాకు వాటర్ వస్తూనే ఉన్నాయి మధు. అంటే పూర్వకాలంలో రాజులు, తర్వాత కృష్ణదేవరాయ కాలం అంటారు కదా, అప్పుడు ఆడవాళ్ళే ఆరు అడుగులు, ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు ఉంటారు కదా. వాళ్ళు ఇంత హైట్, నేనే పొడుగుంటా కదా.
అవును,
మన షూట్ లొకేషన్లా నేనే పొడుగుంటా, నా పక్కకు చేసే ఆర్టిస్టులు అబ్బాయిలు కూడా గీడికి వస్తారు నాకు.
అవును.
నేను వాళ్ళకి ఇక్కడికి వచ్చిన అంటే నువ్వు అర్థం చేసుకో, అంత హైట్, ఇట్లా ముద్దబంతి పువ్వులాగా మొహం, దేవతలను చూసినట్టే అనిపించింది అసలు వాళ్ళని చూస్తుంటే.
వాళ్ళు ఇంకా
మనసు ఎంత హాయిగా ఉందో. అంటే ఫోక్ ఫోక్ని పక్కకి పెడితే ఒక పది నిమిషాలు వాళ్ళని ఒక వన్ అవర్ సేపు, నాకు వన్ అవర్ పాటు నేను నన్ను నేను మర్చిపోయినా అనుకో నువ్వు. ఆ ప్రోగ్రామ్ చూసిన తర్వాత క్లాసికల్ అంటే ఇంత బాగుంటుందా, అంటే ఇందులో ఇంకా ఇంత నేర్చుకోవచ్చు జానపదమే అనుకున్నా నేను, ఇంక ఇల్లు కూడా ఇంత అది చెప్పలేను ఇంకా మాటలల్లో.
నేర్చుకోవాల్సింది. ఓకే, అంటే చాలా మందికి తిను ఫోక్ సింగర్ అని తెలుసు కదా, తిను ఫోక్ సింగర్ కంటే కూడా
అట్లా ముందే క్లాసికల్ సింగర్ ని.
అది ఎప్పుడు స్టార్ట్ అయింది జర్నీ నీకు?
టెన్త్ అయిపోయిన తర్వాత నేను మ్యూజిక్ డిప్లొమా చేద్దాం అనుకొని వన్ ఇయర్ ఇంటర్ కంప్లీట్గా ఇంటర్ చెయ్యలేదు. దాని తర్వాత మ్యూజిక్ క్లాస్లో జాయిన్ అయినా, మా స్వరాలయ మ్యూజిక్ అకాడమీలో నేను అడ్మిషన్ తీసుకొని స్టార్టప్ అయిపోయి, తర్వాత నాకెందుకు అందరు ఫ్రెండ్స్ చదువుతున్నారు కదా ఇంటర్ అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ అయినా అనమాట. అట్లా టెన్త్ తర్వాత
ఓకే, టెన్త్ తర్వాత స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ ఏంటి లైఫ్ లో స్టెప్ మరి ఏం చేయాలనుకుంటున్నావు? ఇంకా క్లాసికల్ గా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నా?
చేసుకోవాలనుకుంటున్నా క్లాసికల్ ఆ జానపద పాటలు ఆబ్వియస్ గా జనాలు నన్ను ఎన్ని రోజులు ఆదరిస్తే అన్ని రోజులు నేను ఇలా జానపద కళారంగంలో కొనసాగుతూనే ఉంటా. క్లాసికల్ అనేది నా పర్సనల్ ఒపీనియన్, అది నా చాయిస్, నా చాయిస్ నా పేరెంట్స్ గౌరవిస్తారు, నేను గౌరవిస్తా, నా అక్కలు గౌరవిస్తారు, మా అక్క వాళ్ళ అత్తగారులు కూడా గౌరవిస్తారు, నా ఫ్రెండ్స్ కూడా
పర్సనల్ చాయిస్. రేపు పొద్దున మీ హస్బెండ్, మీ అత్తగారు కూడా గౌరవిస్తారు.
క్లాసికల్ అంటే ఎవరైనా ఇష్టపడతారు, మాది ఫోక్ అంటే కొంచెం భయపడతారు, కానీ క్లాసికల్
ఎవరైనా ఇష్టపడతారు. అందులో ఉన్న ఫీల్ హ్యాపీనెస్ కూడా వేరు. ఈ ఎక్కువగా అది వినే వాళ్ళకే అర్థమవుతుంది దాని గురించి, దాని గురించి మాట్లాడే అర్హత కూడా ఉండాలి అని అనుకోవచ్చు.
అర్థమవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.